క్రిస్మస్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది శాంటాక్లాస్. మనం క్రిస్మస్ తాత అని పిలుచుకునే ఆయన అసలు పేరు సెయింట్ నికోలస్. లాసియాలోని మెరైల్లో సాంప్రదాయ క్రిస్టియన్ కుటుంబంలో క్రీస్తు పూర్వం రెండు వందల ఎనభైలో ఆయన పుట్టారు. తల్లిదండ్రులు ఆయన చిన్నతనంలోనే చనిపోయారు. దైవ చింతన కలిగిన ఆయన పంతొమ్మిదో ఏటా ఫాదర్ అయ్యారు. పక్కవారిని సంతోషం కోసం బ్రతకమని యేసుక్రీస్తు నమ్మిన సిద్ధాంతాన్నే ఆయన కూడా నమ్మారు. అలా సన్యాసం తీసుకొని దైవ సేవలో పగలంతా దేశాటన చేస్తూ ప్రజల అవసరాలు తెలుసుకొని రాత్రులు గుప్తదానాలు చేసేవారు. ఎన్నో లక్షల మందిని సంతోషపెట్టిన ఆయన క్రీస్తు శకం మూడు వందల నలభై రెండు డిసెంబర్ ఆరున లోకాన్ని వీడారు. ఈ రోజునే ఆయన మీద ఇష్టంతో ఫీస్ట్ డేగా జరుపుకునేవారు. అలా కాలగర్భంలో ఆయనను అందరూ మర్చిపోయారు. అసలు ఆయన ఎలా ఉండేవారో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మనం చూస్తున్న ఆయన ఫోటో పంతొమ్మిది వందల ఇరవైలో కోకోకోలా సంస్థ సృష్టించిందే. కోకోకోలా వారి ఉత్పత్తులను అందరికీ చేరవేసేందుకు ఆయన బొమ్మ ఉన్న టిన్లను ఫ్రీగా పంచారు. వారెన్ బఫెట్, బిల్ గేట్స్ వంటి వారు ఆయన దారిలో నడిచే ప్రజాసేవ చేస్తున్నారని అందరూ భావిస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.